Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే కార్తీక మాసం అయితే అయిపోయింది కదండి. నిన్నటితో పోలిపాడ్యం అయిపోయింది. ఇంకా మార్గశిర మాసం, అలాగే సంక్రాంతి వస్తుంది. తర్వాత వచ్చేసి మనకి శివరాత్రి, ఉగాది, ఇవన్నీ మనకి పండగలే కదండి. మనం నిత్య దీపారాధన చేసుకుంటాం కదా. కుందులు అయితే నల్లగా అయిపోతుంటాయి. ప్రతిరోజు దీపం అయితే పెడతాం కాబట్టి కుందులు అయితే చూశారు కదా, మా కుందులు కూడా అలాగే నల్లగా అయిపోయాయండి. ఇలా నల్లగా అయిపోయిన కుందులు ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, చాలా నీట్గా అయితే వస్తుంది. నేనైతే చేసుకొని ఇప్పుడు ఈ పౌడరే వాడుతున్నానండి. ఎందుకంటే పీతాంబరం పౌడర్ వాడాను, చేతిలో కొట్టుకుపోయినట్టు అయిపోయింది. అలాగే చింతపండు ఇవన్నీ వాడి వాడి విసుగొచ్చిందండి. సబీనా పౌడర్ అన్నీ వాడానండి. వాడి విసుగొచ్చి ఈ పౌడర్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అయితే చాలా ఈజీగా పూజా సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా బాగా వస్తున్నాయి. మీరే చూస్తారు కదా లైవ్లోనైతే. ముందుగా అయితే ఒక్కటి అడుగుతానండి, వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా వీడియో నచ్చితే మటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వెండి కుందులండి. మీ ముందే ఆ పౌడర్ చూసారు కదా, పౌడర్ వేసి ఇలా రుద్దగానే తెల్లగా అయితే వచ్చేయండి. రాగి, వెండి, ఇత్తడి ఏ సామాన్లు అయినా సరే, మనము పూజా సామాన్లే కాదండి, పెద్ద పెద్ద బిందెలు అవి ఉంటాయి కదా మనకి, ఇత్తడి బిందెలు, రాగి బిందెలు ఉంటాయి కదా. ఈ పౌడర్ కానీ చేసుకున్నామంటే చాలా క్లీన్గా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఇంకెక్కడ చూసారు కదా, ఎంత బ్లాక్గా ఉన్న కుందో ఎంత వైట్గా వచ్చిందో. ఇగోండి, ఇలా ఉండే వెండి కుందండి ఇది, అలాగా తెల్లగా అయితే వచ్చింది. ఇంకా నేను చేత్తోని తోముతున్నాను కాబట్టి మీరైతే ఇంత బ్లాక్గా అయిపోయింది కాబట్టి స్క్రబ్బర్ పెట్టి తోమేస్తే ఆ బ్లాక్ కూడా పోతుందండి. అది కూడా వీడియోలోనే చూపించాను చూడండి. చాలా బాగా అయితే వచ్చేస్తాయి. ఇవి ఈ వెండి కుందులే కాదండి, రాగి, ఇత్తడి చెప్పాను కదా, ఏవైనా సరే నీట్గా అయితే వచ్చేస్తాయి. మనకి ఒక్క పౌడర్ ఉంటే చాలు. ఇంకొక విషయం అండి, మనము ఈ పౌడర్లు బయట కొంటాం కదా, సబీనా పౌడర్, పీతాంబరి పౌడర్, ఇవన్నీ చాలా కాస్ట్లీగా అయితే ఉంటాయండి. కానీ ఇదైతే చాలా తక్కువ రేట్లో మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ఈ పౌడర్ అయితే చేసుకోవచ్చు. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మటుకు ఒక లైక్ చేయండి. నేను చేసి నేను వాడిన తర్వాత మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. అంత నీట్గా అయితే వస్తున్నాయి దేవుడి సామాన్లు అయితే.
ఇంకొక విషయం ఏంటంటే మీరు ఈ పౌడర్ తయారు చేసుకొని వాడిన తర్వాతే నాకైతే లైక్ చేయండి. అంత బాగా అయితే క్లీన్ అవుతున్నాయి. అందుకే పదేసార్లు చెప్తున్నానండి, చాలా బాగా యూజ్ అయింది. చాలా డబ్బులు అయితే వేస్ట్ చేశాను, కానీ ఈ పౌడర్ వాడిన తర్వాత అయితే నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడు పూజా సామాన్లు అప్పుడైతే తోముకుంటున్నాను. ఈ పౌడర్ చేసేటప్పుడు అయితే ఇన్ని సామాన్లు అయితే ఉన్నాయి, కానీ ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, నేనైతే ఏ స్క్రబ్బర్ యూజ్ చేయకుండా చేత్తోనే క్లీన్ చేస్తున్నానండి. కానీ మనం ఇత్తడి సామాన్లు తోముకుంటాం కదా, తోముకునేటప్పుడు చిన్న నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండుకొని తోముకోవాలి. వెండి సామాన్లు తోమేటప్పుడు ఏంటంటే మనము పౌడర్ లాగే మనము తోమితే నీట్గా వచ్చేస్తాయండి. అది ఏ వాటరు నిమ్మకాయ వేయకుండా ఫస్ట్ చూపించాను కదా, పౌడర్లా తోముకున్న తర్వాత వెండి సామాన్లన్నీ రాగి ఇత్తడి అయితే చిన్న నిమ్మకాయ వేసుకుంటే మట్టుగా అంత క్లీన్ అవుతాయండి, అంత నీట్గా అవుతాయి. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర మున్సిపల్ వాటర్ ఉంటే ఇంకా బాగా మనం అప్పుడే షాప్ నుంచి కొన్నట్టయితే ఉంటాయండి. మాదైతే బోర్ వాటర్ కాబట్టి ఇలా ఉన్నాయి, కానీ మీరు మున్సిపల్ వాటర్తో క్లీన్ చేసి చూడండి. ఆ రోజైతే మాకు కొలై రాలేదు, అందుకోసం నేను బోర్ వాటర్తోనైతే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. కానీ మీరు మున్సిపల్ వాటర్ ఉన్నాయంటే మట్టుగా మున్సిపల్ వాటర్తోనైతే క్లీన్ చేసుకోండి. ఇంకా అప్పుడే మనం షాప్ నుంచి తెచ్చామా అన్నట్టయితే క్లీన్ అవుతాయండి సామాన్లు అయితే. ఇంకా ఇక్కడ రాగి పాత్ర చూపించాను, రాగి చెంబు కూడా చూశారు కదా, స్టార్టింగ్లో ఎంత నల్లగా ఉందో తర్వాత ఎంత బాగా మెరుస్తుందోనండి. ఇంకా ఇక్కడ నేను స్క్రబ్బర్తోనైతే తోమి చూపించడం లేదు, స్క్రబ్బర్తో తోమితే ఇంకా ఇంకా చాలా నీట్గా అయితే వస్తాయి. ఇంకా చెప్తున్నాను కదా, ఈ పూజా సామాన్లే కాకుండా పెద్ద పెద్ద బిందెలు అవి ఉంటాయి కదా మన ఇంట్లోని. ఇప్పుడైతే సంక్రాంతి వస్తుంది కదండి, అందరూ క్లీన్ చేసుకుంటారు పండక్కి. ఇలాగ ఈ పౌడర్ చేసుకోండి, చాలా తక్కువ బడ్జెట్లో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా నీట్గా అయితే వస్తాయి. ఎక్కువ పౌడర్ కూడా పెట్టాల్సిన పని లేదండి. ఇంక ఇక్కడ నేను వెండి సామాన్లు అయితే మామూలుగా క్లీన్ చేశాను కదా, ఇప్పుడైతే స్క్రబ్బర్ పెట్టి అయితే క్లీన్ చేస్తున్నాను. స్క్రబ్బర్ పెడితే ఆ బ్లాక్ కూడా పోతుంది, అంత నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇది అన్ని రకాల వస్తువులకైతే పనికొస్తుందండి. చూసారు కదా, నీట్గా తెల్లగా అయితే వచ్చింది ఆ ఇత్తడి సామాన్లు అయితే. ఇంకా ఇక్కడ రాగి చూపించాను, వెండి చూపించాను, ఇత్తడి కుందండి. ఇత్తడి కుంది కూడా చూసారు కదా ఎంత నల్లగా ఉన్నది కూడా నిమిషాల్లోనైతే తెల్లగా క్లీన్ అయిపోతాయి. ఇంకోటి చెప్పాను కదా, మీరు బోర్ వాటర్ కాకుండా మున్సిపల్ వాటర్తో కడగండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. మళ్ళీ మరొకసారి చెప్తానని ఏమీ అనుకోవద్దండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. చూసారు కదా, తోమని కుందికి తోమని కుందికి మీకు లైవ్లోనే రిజల్ట్ అనేది చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నిమ్మకాయ అయితే హాఫ్ చెక్క అయితే పిండుకోవచ్చండి. పిండుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి, అంత అంత బాగా అయితే అవుతుందండి.
మీకు యూజ్ అయితే మట్టుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చెయ్యండి. నాకు మరొక మంచి మంచి వీడియోలు చేయాలని ఉంటుందండి. నేను వాడుతూ మీకు అయితే నేను చేస్తూ నేను చేసిన పౌడర్ అయినా ఏదైనా సరే నేను యూజ్ చేస్తూ మీకు కూడా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నేను పాత కుందు చూపించాను కదా, ఇత్తడి కుందు, దానికి దీనికి చూడండి ఎలా ఉందో, ఎంత నీట్గా ఎంత క్లీన్గా అయితే వచ్చేస్తుందో. మనం ఎక్కువ రఫ్ చేయాల్సిన పని కూడా లేదండి. ఇంకెక్కడ మీకు ఎక్కడైనా మరకలు ఉన్నాయి, డాగులు ఉన్నాయి అంటే మరొకసారి తోముకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఏదైనా సరే రుద్దకుండా అయితే మట్టుగా క్లీన్గా రాదు. మనం ముంచి తీస్తాం కానీ మళ్ళీ అవి అయితే మరకలు పడిపోతాయి. కొన్ని కొన్ని వాటర్లో ముంచి తీస్తాం కదా, అప్పుడు మరకలు అయితే పడిపోతాయి. ఇలాగ రఫ్ చేసి క్లీన్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఇంకా ఇక్కడ నేనైతే ఈ పౌడర్ రేట్ అనేది కూడా మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ మన ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి రెండు కప్పులు అయితే తీసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే మనం గోధుమ పిండి వాడకుండా వదిలేస్తాం కదా, అదైనా తీసుకోవచ్చు, మనం తోమడానికే కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండి. మన వంట సోడా ఉంటుంది కదా, వంట సోడాని తీసుకోవాలండి. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక ముప్పావు కప్పు బేకింగ్ సోడా అండి. వంట సోడా అంటారు, బేకింగ్ సోడా అంటారు, అది అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నిమ్మప్పు అండి. నిమ్మప్పు కూడా హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. తర్వాత నిమ్మప్పు తర్వాత పంచదార కూడానండి, పంచదార వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ అయితే పంచదార వేసుకోవాలి. తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ కూడా ఒక ముప్పావు కప్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి సర్ఫ్ అండి. మీ దగ్గర ఎటువంటి సర్ఫ్ ఉన్నా సరే వేసుకోండి. ఇంట్లో యూస్ చేస్తాం కదా, ఎటువంటి సర్ఫ్ అయినా సరే ముప్పావు కప్పు అయితే వెయ్యండి. సర్ఫ్ ఎందుకు వెయ్యాలంటే మనకి జిడ్డు పోవడానికైతే సర్ఫ్ వేసుకోవాలి. ఇంకా పసుపు అండి, పసుపు యాంటీబయాటిక్, అలాగే మనకి సామాన్లు అయితే క్లీన్గా అయితే వచ్చేస్తాయండి పసుపు అనేది వేసుకుంటే. పసుపు కూడా చాలా మంచిది కదా, మన పూజా సామాన్లు కూడా శుద్ధి అయితే అవుతాయి. ఇలా పౌడర్ అయితే చేసుకొని శుభ్రంగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోండి. కలుపుకున్న కలుపుకున్న తర్వాత కూడా ఒకసారి మిక్సీ అయితే వేసుకోండి. ఎందుకంటే మిక్సీ వేస్తే మనం వేసిన అన్ని పౌడర్లు కలిపి మిక్స్ అవుతాయండి, చాలా నీట్గా అయితే వస్తాయి. ఇంక ఇక్కడ మిక్సీలోనైతే వేసుకోండి. వేసుకొని పౌడర్ లాగా మెత్తగా అయితే చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను చేసినట్టు మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి. అంతేనండి ఈ పౌడరు. మన ఇంట్లోనైతే గోధుమ పిండి ఉంటుంది, అలాగే సర్ఫ్ కూడా వాడుకుంటాము, ఉప్పు ఉంటుంది. కావా కొనుక్కోవాలి అనుకుంటే నిమ్ముప్పు తెచ్చుకోవాలండి, అంతే. బేకింగ్ సోడా కూడా ఉంటుంది మన ఇంట్లోనైతే. ఇవన్నీ ఇలా చేసుకొని పెట్టుకోండి, నమ్మరండి మీరు నిజంగాను. చాలా నీట్గా క్లీన్గా అయితే సామాన్లు అయితే వచ్చేస్తాయి. చెప్పాను కదా ఇప్పుడు సంక్రాంతి అయితే వస్తుంది కాబట్టి మనం పెద్ద పెద్ద సామాన్లు అయినా సరే ఇంత పౌడర్ తీసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చింతపండు పెట్టిన చేతులు అయితే కొట్టేసినట్టు అయితే అయిపోతాయి. కానీ ఈ పౌడర్ అయితే మనం ఎంత యూస్ చేసినా చేతులు అయితే ఏమీ అవ్వండి. ఇంకా నేను ఇందాక ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కానీ తోమేటప్పుడు కానీ అంతలాగా అయితే మనం తోమాల్సిన పని లేదండి. ఇలా పెట్టి అదేనండి మున్సిపల్ వాటర్ కానీ పెట్టామంటే ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలు, అంత నీట్గా అయితే వచ్చేస్తాయి సామాన్లు. చూసారు కదా నా సామాన్లు ఎంత నల్లగా అయిపోయాయో. నిత్య దీపారాధన చేసేటప్పుడు మనకి ఒత్తులు ఫుల్గా కాలిపోయేటప్పుడు ఇలాగ అయిపోతాయి కదండి. అలాంటి సామాన్లు ఎంత నీట్గా ఎంత క్లీన్గా అయితే అయిపోయాయి. నాకైతే ఎప్పుడు గంటలు గంటలు పట్టేదండి. ఈ పౌడర్ చేసిన తర్వాత నాకు పదే పది నిమిషాల్లో ఈ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేశానండి. అంత బాగా వచ్చాయి. ఇంకా ఎప్పటికప్పుడు అయితే ఈ పౌడర్ ఉండడం వల్ల క్లీన్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.